అయితే చిన్నపిల్లల్లో కూడా దీన్ని యూజ్ చేయడం అనేది మనం చూస్తున్నాము. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చిన్నపిల్లలకి కూడా first option for fever and pain is paracetamol. Paracetamol అనేది మోస్ట్ సేఫెస్ట్. మనకి వేరే డ్రగ్స్ కూడా ఉంటాయి, ఎసిక్లోఫినాక్ అండ్ ఐబుప్రోఫిన్, ఇవన్నీ ఎన్ఎస్ఐడ్స్ కింద వస్తాయి, ఐబుప్రోఫిన్ ఇవన్నీ. సో అవి we don't use. Most simplest drug that least side effects is paracetamol only, which is the safest use for children and adults, especially fever and pain ఉన్నప్పుడు.
అలానే దీనికి ఎవ్రీడే dosage ఏమన్నా ఉంటుంది? ఎందుకంటే మీరు ఇందాక చెప్పారు కొన్ని కేసెస్లో over dose అవ్వడం వల్ల ఎమర్జెన్సీలో అడ్మిట్ అవుతారని చెప్తూ ఉన్నారు. అంటే డైలీ ఇంత ఎంజీ మాత్రమే తీసుకోవాలి అనేటువంటి పరిమితి ఉంటుందా?
ఉంటుంది. సో పిల్లల్లో వస్తే మనం వాళ్ళ బాడీ వెయిట్ ప్రకారం paediatrician 10 to 15 mg per kg calculation చేస్తారన్నమాట. సో ఓన్లీ ఆ అమౌంట్ ఆఫ్ పాసిబుల్ పారాసెటమాల్ ఆ చైల్డ్కి ఇవ్వాలి బాడీ వెయిట్ ప్రకారం. సో చిల్డ్రన్లో స్పెసిఫిక్గా పీడియాట్రిషియన్కి వెళ్తే వాళ్ళు క్యాల్కులేట్ చేసి డోసేజెస్ చెప్తారు. అడల్ట్స్లోకి వస్తే జనరల్గా అడల్ట్స్లో కూడా we have చాలా సన్నంగా ఉన్న వాళ్ళు, 40 కేజీలు 50 కేజీలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మనం తక్కువ డోసెస్లో వెళ్తాం. సో పారాసెటమాల్ 325 అవైలబుల్ ఉంది, పారాసెటమాల్ 500 అవైలబుల్ ఉంది. సో లోవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి లోవర్ డోసెస్, కొంచెం ఓవర్ 60 కేజీస్ ఉన్న వాళ్ళకి we go regular doses 650 mg దొరుకుతుంది. So that we follow. ఇప్పుడు how often we take is అనేది క్వశ్చన్. సో మనం పిల్లలకైనా అడల్ట్స్కైనా సరే జనరల్లీ అయితే every 4 to 6 అవర్స్కి we can repeat the dose. So you can wait till the fever comes back up. ఎందుకు ఈ 4 to 6 hours? Paracetamol life చూస్తాం. సో పారాసిటమాల్ మన ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత within 10 minutes it starts acting. Now ఆ మ్యాక్సిమం పీక్ ఏంచి we reach in 1 hour. దాని తర్వాత it starts depleting from your body at 4 to 6 hours తర్వాత. సో అందుకనే they say usually at least minimum gap 4 to 6 hours use చేసుకుని you can always take the paracetamol. మళ్ళీ ఆ ఫీవర్ మళ్ళీ ఆ పెయిన్ వస్తుంది అని అంటే, ఇప్పుడు మనం జస్ట్ కింద పడ్డాము, ఏదో చిన్న దెబ్బ తగిలింది, సో నొప్పికి పారాసిటమాల్ ఒక టైం వేసుకుంటారు, they will be fine. Okay, so ఈ రెగ్యులర్గా మనకి ఎప్పటికైతే ఫీవర్కి పెయిన్కి వాడుతున్నామో అప్పుడు it's very important ఆ టైం గ్యాప్ అనేది మెయింటైన్ చేయడం, it's crucial.